శుక్రవారం నాటి మ్యాచ్లో చెన్నై అలాగే హైదరాబాద్ జట్లు తలపడగా ఇక చెన్నై జట్టు మళ్లీ ఓటమి పాలైంది. హైదరాబాద్ జట్టు 5 వికెట్ల తేడాతో గెలుపొందింది. దీంతో హైదరాబాద్ జట్టుకు మళ్ళీ కొన్ని మార్గాలు ప్లే ఆఫ్కు చేరుకోవడానికి వీలు పడ్డాయని చెప్పుకోవాలి. ఇక్కడ మీరు పాయింట్ల పట్టిక చూసినట్టయితే అంతకు మునుపు 9వ స్థానంలో ఉండాల్సిన SRH జట్టు ఇప్పుడు 6 పాయింట్లతో 8వ స్థానానికి వెళ్ళింది. అయితే ఇక ఇప్పుడు కనుక చూసుకున్నట్టయితే మిగిలిన మ్యాచ్లు ఎన్ని ఉన్నాయ్యా ఆ హైదరాబాద్కి అంటే 5 మ్యాచ్లు ఉన్నాయి. అయితే ఒక ఢిల్లీ అలాగే పంజాబ్, గుజరాత్ జట్లు మినహాయించి అన్ని జట్లకి కూడా 5 మ్యాచ్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. అంటే 9-9 ఆడేశారు, మిగతా 5 మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇక చెన్నై జట్టు ఒఫీషియల్గా ఈ టోర్నమెంట్ నుంచి నిష్క్రమించినట్టే, ఇంకా వేరే దారులు అయితే చెన్నై జట్టుకు లేదు. కాకపోతే చెన్నై జట్టుతో పాటుగా ఇక్కడ రాజస్థాన్ జట్టుకు కూడా పూర్తిగా ప్లే ఆఫ్ అవకాశాలు పోయినట్టే. SRH గెలవడంతో హైదరాబాద్ జట్టుకి, SRH గెలవడంతో రాజస్థాన్ జట్టుకి ప్లే ఆఫ్ అవకాశాలు పూర్తిగా ఆవిరైపోయాయి. ఒకవేళ కనుక చెన్నై జట్టు గెలిచి ఉండుంటే 10 నుంచి 9కి వచ్చి ఉండేది, ఆ రాజస్థాన్ జట్టు అలాగే ఉండేది. అంటే రాజస్థాన్ జట్టు 8వ స్థానంలోనే ఉండేది. కానీ ఇక్కడ హైదరాబాద్ జట్టు గెలవడంతో రాజస్థాన్ జట్టు 8 నుంచి 9కి దిగజారిపోయి ఇప్పుడు తన స్థానాన్ని కోల్పోయింది. దాంతో హైదరాబాద్ జట్టు గెలవడం రాజస్థాన్ జట్టుకు చాలా పెద్ద ఎదురుదెబ్బ. దీనికి తోడు ఈరోజు కోల్కతా అలాగే పంజాబ్ జట్టు తలపడబోతున్నాయి. అయితే పంజాబ్ జట్టుకి ఇప్పటికే 10 పాయింట్లు ఉంటే కోల్కతా జట్టుకు 6 పాయింట్లు ఉన్నాయి. ప్లస్ నెగిటివ్ రన్ రేట్ లేకుండా పాజిటివ్ రన్ రేట్ తప్ప ఇక్కడ ఏమీ కూడా లేదు కోల్కతా జట్టుకి పెద్ద ఉపయోగపడే విషయం. అయితే ఇప్పుడు కనుక పంజాబ్ జట్టు గెలిస్తే ఖచ్చితంగా పై స్థానానికి వెళ్ళిపోతుంది, ముంబై జట్టు కింద పడిపోతుంది. కానీ ఇప్పుడు కనుక కోల్కతా జట్టు గెలిచింది అనుకోండి, అది లక్నో జట్టుకు చాలా పెద్ద ఎదురు దెబ్బ. ఎందుకంటే లక్నో జట్టు ఆల్రెడీ 9 మ్యాచ్లు ఆడేసింది, పైగా నెగిటివ్ రన్ రేట్ కూడా ఉంది. అప్పుడు లక్నో జట్టు రాజస్థాన్, చెన్నై సూపర్ కింగ్స్ జట్లతో చేరాల్సి ఉంటుంది. ఇక నుంచి ఆడే ప్రతి మ్యాచ్, ప్రతి గెలుపుకి సంబంధించిన సమీకరణాలు చాలా మారిపోతుంటాయి. అయితే ఈరోజు కోల్కతా కన్నా కూడా పంజాబ్ జట్టు గెలిచే అవకాశాలు చాలా ఎక్కువ. దాంతో కోల్కతా జట్టు కూడా ఇంటికి వెళ్ళక తప్పేటట్లు లేదు.